ఇంత గొప్ప అశ్వమేధ యాగం కన్నా అన్నదాన ఫలితం గొప్పదా అని జనమేజయుడు వైశంపాయన్ను అడిగాడు. అప్పుడు వైశంపాయన ఇలా చెప్పాడు. అశ్వమేధ యాగంలో జంతుబలి ఉంది. ఎన్ని దానాలు చేసినా హింస ఉంది కాబట్టి అశ్వమేధ యాగం తపోయజ్ఞం ధర్మయజ్ఞం కన్నా గొప్పది కాదని చెప్పాడు. పైగా ఇది క్షత్రియులు తమ రాజ్యాన్ని విస్తరించాలనే కోరికతో చేసే యజ్ఞం. అన్నదానం అతిథులను సంతృప్తి చెందించేదని, వారి ఆకలి తీరాలని చేసే నిస్వార్థ సేవ. అందుకే అశ్వమేధ యాగం కన్నా తాను ఆకలితో ఉన్నా పర్వాలేదు, ఉండి అతిథి కడుపు నింపాలని పెట్టే అన్నదానమే గొప్పదని వైశంపాయనుడు చెప్పాడు. ఆ ముంగిస ఎవరో కాదని జమదగ్ని మహర్షే శాపవశాత్తు ఆ ముంగిస అయ్యారని చెప్పాడు. జమదగ్ని తాను పితృకర్మలు చేస్తున్న సమయంలో ఏదో విషయం మీద కోపంలో ఉన్నాడు. ఆ కోపాన్ని పితృకర్మలకు ఉపయోగించాల్సిన వస్తువులపై చూపించాడు. అప్పుడు పితృదేవతలే వచ్చే జన్మలో ముంగిసవై పుడతావని, ధర్మరాజు అశ్వమేధయాగంలో శాప విముక్తి కలుగుతుందని శపించారు. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.